ఫోన్ టాపింగ్ కేసులో దర్యాప్తును పోలీసులు వేగవంతం చేశారు. నాలుగో రోజును రాధాకిషన్ రావును అధికారులు కస్టడీలో విచారించనున్నారు. అతని నుంచి స్టేట్మెంట్ రికార్డు చేశారు. రాధాకిషన్ రావును న్యాయవాది సమక్షంలో దర్యాప్తు బృందం విచారిస్తుంది. ఎంక్వైరీ టీంకు రాధాకిషన్ రావు సహకరిస్తున్నట్లు తెలుస్తుంది. ఆయన స్టేట్మెంట్ ఆధారంగా ఇవాళ మరికొందరిని బంజారాహిల్స్ పిఎస్ కు పిలిచి దర్యాప్తు బృందం విచారించనుంది. ఫోన్ టాపింగ్ కేసులో ఎవిడెన్స్ కలెక్ట్ చేయడంపై ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. కొన్ని సర్వీస్ ప్రొవైడర్ల నుంచి వివరాలు సేకరించే పనిలో దర్యాప్తు బృందం నిమగ్నమైంది. ఎస్ఐబి కార్యాలయంలో లాగర్ రూమ్స్ నుంచి స్పెషల్ ఆపరేషన్ టార్గెట్స్ ఎస్ఐబి పేరిట ఎవరెవరి ఫోన్లు టాప్ చేశారో తెలుసుకునేందుకు సర్వీస్ ప్రొవైడర్లకు సమాచారం ఇవ్వాలంటూ నోటీసులు జారీ చేశారు. ఓ ప్రముఖ టెలికమ్యూనికేషన్ సర్వీస్ కంపెనీకి చెందిన ఉద్యోగి సహకారంతో ప్రణీత్ రావు డేటా తీసుకున్నట్లు దర్యాప్తు బృందం గుర్తించింది. ఇదే ఇష్యూకు సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సురేష్, చెప్పండి, అయితే ఇప్పటివరకు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరెవరు ఫోన్లు ట్యాప్ అయ్యాయి, అసలు డేటా ఎక్కడి నుంచి కలెక్ట్ చేసుకునే దాన్ని ఉత్కంఠగా నెలకొంది. అయితే ప్రస్తుతం ఆ డేటా ఒక టెలికమ్యూనికేషన్ సర్వీస్ కంపెనీకి చెందిన ఉద్యోగి సహకారంతోనే ప్రణీత్ రావు డేటా తీసుకున్నట్లు తెలిసింది. అయితే ఈ డేటా ఏ టెలికమ్యూనికేషన్ సర్వీస్ కంపెనీకి చెందింది?
ఈరోజు రాధాకిషన్ రావు నాలుగో రోజు కస్టడీ కొనసాగుతుంది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లోనే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వివరాలు తెలుసుకునే ప్రయత్నం దర్యాప్తు బృందం చేస్తుంది. 7 రోజుల కస్టడీ ఇవ్వగా ఈరోజు నాలుగో రోజు కస్టడీలో విచారిస్తున్నారు. నిన్న కూడా రాధాకిషన్ రావుని ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా విచారించడం జరిగింది. అయితే ప్రణీత్ రావుకి సంబంధించి ఒక టెలికాం సంస్థకు సంబంధించిన ఉద్యోగి సహకారం తీసుకున్నట్టు గుర్తించడం జరిగింది. అతనికి ఈ ఉన్న పరిచయం ఏంటిది, ఎవరి నెంబర్లు ఇతను ప్రణీత్ రావు ఆయన దగ్గర కలెక్ట్ చేశాడు, ఎవరి నెంబర్లు వాళ్ళకి ఇచ్చాడు అనే దానిపైన కూడా దర్యాప్తు కొనసాగుతుంది. అయితే టెక్నాలజీ, లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా టెలికాం సర్వీసులకి సంబంధం లేకుండానే కొన్ని నెంబర్లని హ్యాకింగ్ చేసినట్టు తెలుస్తుంది, ట్యాపింగ్ చేశారు దాని ద్వారా అని చెప్పేసి గుర్తించారు. అయితే ఇప్పుడు టెలికాం సర్వీస్ నుంచి ఎస్ఐబి కార్యాలయంలో లీగల్గా ఎన్ని నెంబర్లను ట్యాప్ చేశారు, అందులో ఎవరైనా పొలిటికల్ లీడర్ల నెంబర్లు ఉన్నాయని తెలుసుకోవడానికి టెలికాం ప్రొవైడర్స్ కంపెనీకి సంబంధించిన కొన్ని సర్వీసులకి నోటీసులు ఇచ్చారు. వారికి సంబంధించి వివరాలు అందించాలని చెప్పేసి కూడా దర్యాప్తు బృందం వారికి నోటీసులు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇక రాధాకిషన్ రావుకు సంబంధించి విచారణలో చాలా కీలకమైన విషయాలు రాబడుతున్నారు. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అన్ని వివరాలు, ఎందుకంటే ప్రణీత్ రావు ఎస్ఐబి కార్యాలయంలో ఆధారాలు ధ్వంసం చేసిన సమయంలో ఎక్కువ రాధాకృష్ణ కూడా సహాయం చేసినట్టు ఇప్పటికే గుర్తించారు. కాబట్టి ఇప్పుడు రాధాకిషన్ రావుకు సంబంధించిన కస్టడీలో తెలిపే వివరాలు చాలా ముఖ్యమైనవిగా భావిస్తున్నారు. ఎందుకంటే ఈయన ఇంకా ఎవరి పేర్లు చెప్తాడు, ఎంతమంది ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యారు, దీనికి సంబంధించిన పూర్తి దర్యాప్తు కొనసాగుతుంది. ఇక ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు కలిసి ఎవరెవరి ఫోన్ల నెంబర్లు కలెక్ట్ చేశారు, ఏ ఏ నెంబర్లని ప్రణీత్ రావుకి రాధాకిషన్ రావు అందించాడు, ప్రణీత్ రావు నుంచి రాధాకిషన్ రావు ఎవరి నెంబర్లని తీసుకున్నాడు, వీటి అన్నిటికీ సంబంధించిన వివరాలు అన్నిటిని కూడా రాధాకిషన్ రావుని అడిగి తెలుసుకుంటున్నారు. న్యాయవాది సమక్షంలో విచారణ కొనసాగుతుంది. ఆయన ఏదైతే స్టేట్మెంట్ ఇస్తున్నాడో ఆ స్టేట్మెంట్ అంతా కూడా వీడియో రికార్డ్ చేస్తున్నారు. ఎందుకంటే కోర్టు ఆదేశాల మేరకు కస్టడీ విచారణ జరుగుతుంది కాబట్టి రాధాకిషన్ రావు ఇచ్చే ప్రతి స్టేట్మెంట్ కూడా చాలా విలువైంది. ఎందుకంటే ఎవిడెన్స్ ఇప్పటి వరకు ఈ కేసులో ఎవిడెన్సే చాలా కీలకంగా ఉంది. ఎందుకంటే పూర్తిగా ఆధారాలు అన్నింటిని కూడా ధ్వంసం చేసిన ప్రణీత్ రావు ఇప్పుడు ఈ ఆధారాలను కలెక్ట్ చేసి రీట్రీవ్ చేయడానికి కావచ్చు, వీళ్ళు ట్యాప్ చేసిన పోలీస్ సంబంధించిన నెంబర్స్ కూడా ఉన్నట్టు గుర్తించారు. కాబట్టి మొత్తం ఈ కేసులో ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ అయ్యారు, వారికి సంబంధించిన పూర్తి ఆధారాలు సేకరించే పనిలో ఉన్నారు. మరోవైపు పొలిటికల్ నాయకులకు సంబంధించిన వారి పాత్ర పైన కూడా రాధాకిషన్ రావుని వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్సీ పాత్ర కూడా ఈ కేసులో ఉన్నట్టు గుర్తిస్తున్నారు. ఆయననే ప్రణీత్ రావుకి ఈ ఎక్విప్మెంట్ కొనడానికి నగదు సమకూర్చినట్టు రాధాకిషన్ రావు చెప్పడంతో దానికి సంబంధించిన వివరాలను కూడా సేకరిస్తున్నారు. ఆ ఎమ్మెల్సీ ఎవరు, ప్రణీత్ రావుకి ఎన్ని కోట్ల రూపాయలు ఇజ్రాయెల్ నుంచి ఈ టెక్నాలజీని కొనుక్కరావడానికి అందించాడనే దానిపైన కూడా విచారణ జరుపుతున్నారు. ఇంకా మరింత 3 రోజుల పాటు విచారణ ఉంది కాబట్టి రాధాకిషన్ రావు దగ్గర నుంచి కేసుకు సంబంధించిన చాలా కీలకమైన సమాచారాన్ని రాబట్టేందుకు దర్యాప్తు సంస్థ దర్యాప్తు బృందం వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే రాధాకిషన్ రావు ఇచ్చే స్టేట్మెంట్ చాలా కీలకంగా ఉండబోతుంది. ఎందుకంటే ఆయన రాజకీయ నాయకుల పేర్లు చెప్పిండు, బీఆర్ఎస్ పార్టీ సుప్రీం అని చెప్పేసి చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ఆ బీఆర్ఎస్ సుప్రీం ఎవరు, ఆయన తర్వాత ఎవరెవరికి ఆధారాలు అందించారు, ఎవరి ఆదేశాల మేరకు మొత్తం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగిందనే దానిపైన రాధాకిషన్ రావుకు సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ కేసీఆర్ కూడా ఆయన మొన్న 2 రోజుల క్రితం ప్రెస్ మీట్లో మాట్లాడుతూ 2 రోజుల్లో హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి
ఎవరి పేరు బయట పెట్టబోతుండో అనేది కూడా ఉత్కంఠగా మారింది. ఎందుకంటే మెయిన్ గా ఆ బీఆర్ఎస్ సుప్రీం అంటే కేసీఆర్ అన్నట్టు ఉంటుంది.
బీఆర్ఎస్ సుప్రీం అంటే కేసీఆరే అన్నట్టు ఉంటుంది. కాబట్టి కేసీఆర్కి, ప్రభాకర్ రావుకి, రాధాకిషన్ రావుకి సంబంధించి పూర్తి ఆధారాలు కూడా సేకరించే పనిలో దర్యాప్తు బృందం ఉంది. ప్రభాకర్ రావు ఇప్పటికే అమెరికాలోనే ఉన్నాడు, హైదరాబాద్కి వస్తాడని చెప్పేసి వార్తలు వచ్చాయి. కానీ ఇప్పటి వరకు విచారణకు రాలేదు. ఆయనకు సంబంధించిన లుకౌట్ నోటీసులు ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఆయన అమెరికా నుంచి ఎప్పుడు వస్తాడో దానికి సంబంధించిన వివరాలను కూడా పోలీసులు తెలుసుకుంటున్నారు. దీనికి సంబంధించి ప్రభాకర్ రావు పాత్ర కూడా చాలా కీలకంగా ఉంది. ఎందుకంటే ఆయన ఆదేశాల మేరకే టీం మొత్తం కూడా పనిచేసింది కాబట్టి రాధాకిషన్ రావు, అదేవిధంగా భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావు వీరి నలుగురు స్టేట్మెంట్ల ఆధారంగా పొలిటికల్ నాయకులకు కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచే అవకాశం కనబడుతుంది. రాధాకిషన్ రావు కస్టడీలో ఉన్న సమయంలోనే ఆ నాయకులను కూడా పిలిచి విచారిస్తే మొత్తం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంతా కూడా బయటికి వచ్చే అవకాశం కనబడుతుంది. Prasuna.
Right, thank you Suresh.